వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 474వ పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమునా ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచెనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 417వ పాట. నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకీము శ్రీయేసువా. లోకారక్షక నన్ను నీలోపాల దాగి వికాతోడా నుండా నిమ్ము సద్గుణశీల నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీయేసువా. చెలాబాడిన నీదు ప్రక్క విడచి పారు జాలు జాలము రక్తము. చాలా నా పాపపు తీర్పు పాప బలము చాలు రూపును మాపి నన్ను భావన చేయు నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. నేను చేసిన పాప ములద్రుంపనెవరిని గాన నేరను యేసువా. దీనుడానై వచ్చి నిమేటి సిల్వాను మానకనే హత్తు కొనియేద సాచరిత నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా.
ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 239వ పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధ నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరునటులను
ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కూర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం.
ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా దానమిచితివి తనని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య
రక్షణ అంది నిన్ను వినతి పొందుగా చేసేదా నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు ఏమి నేను సమర్పింతు యేసు ఎట్లు నిన్ను స్తుతింతు ఏమి సమర్పింతు హీనుడనగు నేను గామితార్థములెల్లా కలుగా చేయు నీకు ఏమి నేను సమర్పింతు యేసు ఎట్లు నిన్ను స్తుతింతు. కీర్తనల పుస్తకం నుంచి 367వ పాట పాడుకుందాం. దేవా వెంబడించి నీ నామమున్ జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించి తిని నామమున్ యేసు నీదు ప్రేమను నే వింటిని, బాసురాం బగుని సిలువనే గంటిని, బాసురాం బగుని సిలువనే గంటిని, యేసువాడను నేనంటిని. దేవా వెంబడించి తిని నామము ప్రభో ప్రారంభించితి ప్రయాణమున్ పరలోకాయెరూషాలేము పురికిన్, పరలోకాయెరూషాలేము పురికిన్ పావన చూపుము మార్గము. దేవా వెంబడించి తిని నామమున్ జీవితేశ్వరనా జీవితాశ నీవే, జీవితేశ్వరనా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించి తిని నామమున్.